నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మదరసాలో రిపబ్లిక్ డే వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం బీసీ కాలనీలో మద్రసా ఏ ఇస్లామిక్ సోహర్ వర్దియాలో ఆదివారం మద్రసా ఏ ఇస్లామీ సోహర్ వర్దియా కమిటీ ప్రెసిడెంట్ సయ్యద్ అఫ్జల్ సాహెబ్ ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పట్టణ అధ్యక్షుడు M.K చౌదరి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం గుత్తి మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యత, విశిష్టత గురించి విద్యార్థులకు వివరించారు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. మన జాతీయ స్వేచ్ఛ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన సత్యం, అహింస, శాంతి, సంఘీభావం, సార్వత్రిక సోదరభావం గొప్ప ఆదర్శాలకు పునః అంకితం చేయబడిన ఈ రోజు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నిజాముద్దీన్, నాయి బ్రాహ్మణ సంఘం గుత్తి అధ్యక్షుడు డాక్యుమెంట్ రైటర్ రామకృష్ణ, మద్రసా ఏ ఇస్లామియా సోహర్ వర్దియా కమిటీ ప్రెసిడెంట్ సయ్యద్ అఫ్జల్ సాహెబ్, కమిటీ సభ్యులు మహమ్మద్ గౌస్, కార్పెంటర్ రఫీ, మస్జిద్ ఏ సోహర్ వర్దియా ముతవల్లి సయ్యద్ షా is hack బాషా, హుస్సేనీ సాహెబ్, మద్రసా ఏ ఇస్లామియా సోహర్ వర్దియా అధ్యాపకులు హాఫిజ్ రఫీక్, హాఫిజ్ బుర్హానుద్దీన్, హాఫిజ్ హుసేన్, హాఫిజ్ నాయిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వేడుకలో ఈ ప్రదేశంలో చేసుకోవడం నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకు ఇది చాలా గొప్ప ప్రదేశము. మనకు ఈ చిన్న వయసులోనే మనం దేవుడిని పట్ల ఈ మదర్సాలో చదవడం అంటే ఏదో ఒక శిక్షలాగా కాకోకుండా నిజంగా ఇది చాలా గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం చిన్న వయసులోనే దేవుడు అంటే ఏమి, మనకు మన పవిత్రమైన ఖురాన్ గురించి తెలుసుకొని మనం ఏ విధంగా భవిష్యత్తులో నడుచుకోవాలి, పెద్దల పట్ల అయితేనేమి, తర్వాత సమాజం పట్ల అయితేనేమి, దైవత్వం అంటేనే ప్రతి ఒక్కరితో మంచిగా మెలగడం, చాలా అందరి పట్ల దయ ఉండడం, మన దైవత్వాన్ని నేర్చుకుంటే తర్వాత భవిష్యత్తులో వీరు చెడు అలవాట్లకు లేకోకుండా సమాజానికి మంచి చేసి ఆ విధంగానే మన సమాజానికి తర్వాత మన మతం అయితేనేమి, మనం ఉండే ప్రాంతం అయితేనేమి.
कौमी रहनुमाओं ने, बुज़ुर्गों ने मिलकर एक कमेटी को तश्कील दी, जो डॉक्टर भीमराव अंबेडकर साहब की क़यादत में एक कमेटी तश्कील देकर उन्होंने उनको ये जिम्मेदारी सौंपी कि आप हमारे मुल्क हिंदुस्तान के लिए एक ऐसा कानून बनाइए कि यहाँ रहने वाले हर एक शहरी के लिए वो बेहतर साबित हो। तो डॉक्टर भीमराव अंबेडकर ने और उनकी कमेटी ने मिलकर एक ऐसा कानून बनाया जिसको 1950 26 जनवरी को वो हुकूमत के हवाले किया। तो उस दिन से कि हमारे हिंदुस्तान भी एक कानून साज मुल्क बना। तो इसी की खुशी में आज हम तमाम लोग ये जश्न यौम जमहूरिया मना रहे हैं। तो मोहतरम हाज़िरीन इकराम, अब मैं जो आज के हमारे मेहमान खुसूसी हैं श्री M.K Chaudhary साहब और सदर जलसा हज़रत शाह इसहाक पाशा हुसैनी साहब।